హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ వీడియోలో అయితే నేను అజియోలో షాపింగ్ చేశాను, అవైతే చూపించబోతున్నాను. యాక్చువల్గా చాలా రోజుల నుంచి తీసుకోవాలి తీసుకోవాలి అనుకుంటున్నాను కానీ బట్ ఆన్లైన్లో చూసుకునే టైము ఛాన్స్ దొరకలేదు. అందులోనే ఇప్పుడు ఆఫర్స్ ఉన్నాయి. రీసెంట్గా ఫీవర్ వచ్చి బాగా రెస్ట్ తీసుకున్నా కదా, ఆ టైంలో మొబైల్లో బ్రౌజ్ చేస్తా కొన్ని ఆర్డర్ అయితే పెట్టేసుకున్నా. వాటిని అయితే ఇప్పుడు మీకు చూపించేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక సింపుల్ రెసిపీ చూపిస్తా. అలాగే ఈవినింగ్ ఒక సంగీత్ పార్టీకి అయితే వెళ్ళాము, అవి కూడా ఇక్కడైతే చూపిస్తాను ఈ వీడియోలో. అండ్ సండే మార్నింగ్ అయితే మా హస్బెండ్కి నైట్ షిఫ్ట్ ఉండిందనేసి అసలు లేవలేదన్నమాట. సో బ్రేక్ఫాస్ట్ అయితే ఇద్దరము స్కిప్ చేసేసాము. ఇంకా లంచ్కి కూడా పెద్దగా ఏమొద్దు అంటే ఇంకా ఇలా సింపుల్గా ఈజీగా ఈ రెసిపీ అయితే చేసేసాను. ఏం లేదండి, జస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసేసుకున్నా, ఫైవ్ ఎగ్స్ని ఇలా వేసుకుంటా ఉన్నా. ఎంత సింపుల్ అంటే జస్ట్ అలా ఎవరైనా వచ్చి కూర్చున్నా కూడా అప్పటికప్పుడు చేసి ఇవ్వచ్చు. లైక్ ఆమ్లెట్ టైం తీసుకుంటుంది అంతే. ఇది లిషు కూడా నచ్చుతుంది, కానీ స్కూల్కి అలా పెట్టడానికి ఏమవుతుంది అంటే స్కూల్కి నాన్ వెజ్ అస్సలు అలో లేదు. అండ్ అలాగే ఎగ్ కూడా. ఓన్లీ the reason అదే, అంటే కొందరికి స్మెల్ పడవచ్చు పడకపోవచ్చు. అండ్ బాక్స్లలో పెట్టేస్తే అది మా ఆఫ్టర్నూన్కి ఎలా ఉంటుందో తెలీదు. సో పిల్లలు తెలియకుండా తినేస్తారు కదా అన్నట్లు స్కూల్కి అయితే ఇప్పటికి అలో లేదు. ఇలా ఇంకో సైడ్ అయితే రైస్ కూడా కుక్ చేస్తూ ఉన్నాను. ఎగ్ ఇది ఎక్కువసేపు చేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఇలా కొంచెం స్క్రాంబుల్ అయితే చాలు ఎగ్ అంతా కూడా. ఇలా అయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా చేసి పెట్టుకొని ఉంటాం కదా ఇంట్లో వెల్లుల్లి కారపొడి. మా ఇంట్లో అయితే ఇది లేకుండా ఒక్కరోజు కూడా ఉండదు. బట్ లేదు అంటే ఆ నెక్స్ట్ డేనే ముందు ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. కావాల్సినంత వేసేసుకొని కలిపేసుకోవడమే. అండ్ స్పైస్ అయితే నేను ఇలా వెల్లుల్లితో అయితే కొంచెం బాగానే తింటా కాబట్టి వేసుకున్నాను. ఇది కూడా ఎక్కువగా మాడనివ్వద్దు, అలాగని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయొద్దు. జస్ట్ ఇలా కొంచెం ఆ వేడికి ఎగ్గులో కలిస్తే చాలు అంతే. తర్వాత ఇంకా అలాగే ఆన్లో పెట్టి తిప్పేసాము అంటే ఘాటు వచ్చేసి వెల్లుల్లి కారపొడి కొంచెం మాడిపోయినట్లు అవుతుంది కాబట్టి అంతసేపు ఉండొద్దు. ఇంకా ఇలా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయడమే. ఏ మాటకు ఆ మాట చెప్పాలండి, దీని టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. కొన్ని ఈజీగానే చేస్తాం కానీ బట్ టేస్ట్ మాత్రం అసలు ఇంకా మాటల్లో అయితే చెప్పలేము. ఇంకా ఇంత టేస్టీ ఫుడ్ రెడీ అయిన తర్వాత తినకుండా ఎవరైనా ఉంటారా అండి? అందులో కొంచెం ఈ మధ్య హెల్త్ బాగలేక ఆ ట్యాబ్లెట్స్ వల్ల నోరంతా చేదు అయిపోయింది. మంచిగా ఇప్పుడు వెల్లుల్లి కారపొడితో చేసిన ఎగ్ ఫ్రైని వేసుకొని తింటే ఉంటుంది. ఇంకా నాకు నెయ్యి ఇటువంటివన్నీ అవసరం లేదండి, ఎందుకంటే ఆయిల్లోనే మంచిగా ఫ్రై అయిపోయింది కదా కారపొడి, కాబట్టి చాలా బాగుంటుంది. ఇంకా వేసేసుకొని తింటా ఉన్నా. నేను ఏదైనా రియల్గా ఫీల్ అయితేనే దాన్ని ఎక్స్ప్రెస్ చేయగలను, ఎందుకంటే నాకు అంటే ఒకటి పెట్టి ఇంకోటి మాట్లాడడం అసలు తెలీదు. సో ఇప్పుడు చూడండి నా ఫేస్లోనే తెలుస్తుంది ఆ టేస్ట్ గురించి, అంత బాగుంది ఇదైతే. డెఫినెట్గా ట్రై చేయండి.
ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. ఇంకా నేను కారం తిన్నానని మజ్జిగ తాగడం అయితే అస్సలు మర్చిపోవట్లేదు, ఎందుకంటే ఇప్పుడే సిక్ అయ్యి కోలుకుంటున్నా కదా, మళ్ళీ దానికి తోడు ఇంకా ఇలా అవాయిడ్ చేశాను అంటే నాకు ఇంకా బ్యాండ్ పడిద్ది. సో అందుకోసమే మంచిగా తాగేసా మజ్జిగ ప్రిపేర్ చేసేసుకొని. ఈలోపు అజియోలో అయితే ఆర్డర్ వచ్చేసింది. ఇంకా చూద్దాము అని చూసా. చూడండి, యాక్చువల్లీ ఇది క్లాత్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది, ప్యూర్ కాటన్. కాస్ట్ వచ్చేసి నైన్ ఫార్టీ త్రీ పడింది, డబుల్ ఎక్సెల్. బట్ కొంచెం లూజ్గా ఉందని ఆలోచిస్తూ ఉన్నా, నెక్స్ట్ సైజ్ అంటే కొంచెం ఎక్సెల్ కానీ ఎల్ కానీ పెడదామా అనేసి. అండ్ ఇదైతే క్లాత్ ఇంకా బాగుందండి, జార్జెట్ క్లాత్. అండ్ మనం స్టిచ్ చేయించుకున్న ఇంతలా ఉండదేమో, బట్ నేను వేసుకొని చూస్తేనేమో చాలా టైట్ వచ్చేసింది. అండ్ ఇది సైజ్ అయితే ఎక్సెలే, కానీ అంటే కొన్ని సైజెస్ చిన్నగా వస్తాయి కదా, అలా మామూలుగా అయితే నాకు ఎల్లు సరిపోతుంది, బట్ సైజు చిన్నగా వస్తుంటాయి కదా అని నేను ఎక్సెల్ పెట్టుకున్నా, చూసి మళ్ళీ ఆర్డర్ చేసుకోవచ్చులేని. బట్ చాలా టైట్ అయిపోయింది ఎక్సెల్ అయినా కూడా, మేబీ డబల్ ఎక్సెల్ పెట్టాల్సిందేమో ఇందులో అయితే. ఇది కాస్ట్ ఎయిట్ ఫార్టీ త్రీ పడింది. అండ్ నెక్స్ట్ అయితే ఇది నాకైతే నచ్చింది కానీ అండి, నేను సజెషన్ అడుగుతా కదా మామూలుగా సిస్టర్స్ని కానీ ఎవరినైనా, అలా ఏమంతగా లేదు అని అయితే అనిపించింది. ఇది కూడా క్లాత్ వచ్చేసి జార్జెటే, కాస్ట్ వచ్చేసి సిక్స్ ట్వంటీ ఎయిట్ అనమాట ఇదైతే. ఇంకా ఫైనల్ వన్ వచ్చేసి ఇది కొంచెం అంటే డిఫరెంట్గా ఉంది, రెడ్ కాదు పింక్ కాదు, టూ మిక్స్ ఆరెంజ్ కూడా కాదు, మంచి కలరు. యాక్చువల్లీ కలరు ఇప్పుడు నేను వేసుకున్నది కాకుండా సైడ్లో ఇంకో మెయిన్ వీడియోలో కనిపిస్తుంది కదా, అది పర్ఫెక్ట్ కలర్ అనమాట. మరి ఎందుకో ఈ వీడియోలో అయితే అలా వచ్చేసింది. ఇది కూడా కొంచెం లూజ్గా ఉంది, సో కొంచెం చిన్న సైజ్ పెట్టుకుందాం అనుకున్నా. యాక్చువల్లీ ఇది డబుల్ ఎక్సెల్ తీసుకున్నా, ఎక్సెల్ అంటే సరిపోయేది. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి, అందుకోసమే నేను కరెక్ట్గా జడ్జ్ చేయలేకపోయాను సైజెస్. అండ్ ఇక్కడైతే ఫంక్షన్కి రెడీ అయిపోయాము వెళ్ళడానికి. ఇంకా మా మరిది వాళ్ళు వచ్చేస్తే అందరం కలిసి స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్లీ బాగా లాంగ్ అనిపించింది, అంటే రింగ్ రోడ్ మీద అంటే ఓఆర్ఆర్ మీదే వెళ్ళాం కానీ, బట్ ఏంటి అంటే పూర్తి సిటీ అవుట్స్కట్స్లో అయితే ఉండింది. నేను కార్లోంచి వీడియో తీస్తే ఆ లైట్స్ అయితే అలా కనిపించేసాయి, అంటే మేము చాలా దూరం వచ్చిన తర్వాత అది కూడా. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది మంచిగా ఉంది రిసార్ట్. చి మరి రిసార్ట్ అంటే మరీ పెద్దది కాదు, బట్ సింగిల్ ఫంక్షనే జరుగుతూ ఉంది ఇక్కడ, ఈ సంగీత్ మాత్రమే. అండ్ ఫంక్షన్ అయితే మా అత్తయ్య వాళ్ళ పిన్ని మనవరాలిది, అంటే చెల్లెలు కూతురుది అనమాట. ఇంకా మేము అందరం బాగానే క్లోజ్గా ఉంటామండి. అండ్ ఇంకా ఇక్కడైతే సంగీత్కి మరి డైరెక్ట్ వెడ్డింగ్కి వెళ్ళొచ్చులే అన్నట్లు మేమైతే సంగీత్కి అటెండ్ అయిపోయాము. అందులో సండే కదా, సో పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు కానీ అందరం వెళ్ళాము. ఇంకా ఇక్కడ పానీపూరి దగ్గర చూస్తే క్యూ లైన్లో ఉన్నారండి. ఇంకా మేము సరే ఒక వీడియో తీసుకుందామని అలా వీడియో అయితే తీస్తూ ఉన్నా.
ఇంకా మా వాడైతే ఈ మ్యూజిక్ సౌండ్ విన్నాడంటే చాలు డాన్స్ వేస్తూ ఉంటాడు. ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళు, మామయ్య అందరు కూర్చొని వాళ్ళ జనరేషన్ పీపుల్తో అయితే వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఇంకా మేమైతే ఇంకా ముద్దుగా మా కో సిస్టర్ చూడండి అక్కడ వెళ్ళి పలకరిస్తూ మా అత్త వాళ్ళ అక్కను. యాక్చువల్లీ మా ఫ్యామిలీ అంటే అందరూ వచ్చేవాళ్ళే, బట్ ఇది కొంచెం డిస్టెన్స్ ఉండడం ఒక రీజన్. అండ్ అలాగే వేరే వేరే ప్లాన్స్ ఉండి రాలేకపోయారు. అండ్ ఎగ్జామ్స్ అలా ఉంటాయి కదా పిల్లలకి, అందుకోసం. లేకపోతే ఇంకా చాలామంది వచ్చేవాళ్ళు. ఇంకా నెక్స్ట్ వెడ్డింగ్కి వస్తారేమో మేబీ అందరూ కూడా. ఇక్కడ చూడండి ఫైనల్గా బ్రైడ్ అండ్ గ్రూమ్ అయితే రింగ్స్ ఎక్స్చేంజ్ చేసేసుకున్నారు. యాక్చువల్లీ వీళ్ళకి ఎంగేజ్మెంట్ చేయలేదన్నమాట, అంటే ఇద్దరు యూఎస్లోనే ఉంటారు. సో డైరెక్ట్ పెళ్ళికి ముందే ఇలా చిన్న చిన్న ఫంక్షన్స్ అన్నీ చేస్తూ ఉన్నారు. ఇంకా మా వాడైతే డ్యాన్స్ అరే వీడియో తీస్తా డ్యాన్స్ వేరా అంటే వాడు ఆలోచించి ఇంకెందుకులే మమ్మీ అన్నట్లు కూర్చున్నాడు. ఫైనల్లీ బ్రైడ్ అయితే మంచిగా డ్యాన్స్ వేసేసింది, చాలా బాగా వేసింది ఈ అమ్మాయి, బాగా నచ్చిందనమాట. ఇంకా మా వాడు మంచిగా స్టార్టర్స్ అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఇవి వచ్చేసి చీజ్ బాల్స్ బాగా తింటూ ఉన్నాడు. ఓకేలే అనేసి నేను చూస్తూ ఉన్నా. ఇంకా ఫైనల్లీ నేనైతే ఫుడ్ అయితే తీసుకొచ్చుకున్నాను. ఇక్కడ వచ్చేసి బిర్యానీ అండ్ త్రీ కర్రీస్ ఇలా అన్నీ తీసేసుకొని మంచిగా తినేసాము. ఇంకా తిన్న తర్వాత మా పిల్లలైతే ఆల్రెడీ ఇలా ఒక ఫోటో సెషన్ అయితే మంచిగా తీసుకొని వచ్చేసారు. వాళ్ళని చూసి మనం వెళ్దాం పదా అని మేమైతే వెళ్ళిపోయాము. వాళ్ళకేమో మా మరిది తీయించాడు. మేమైతే ఇలా వెళ్ళేసి అక్కడే బాగా మంచిగా పార్టీ ఇవి ఇలా ఉన్నాయి ప్రాప్స్, సో వాటిని అన్నిటిని తీసేసుకొని మంచిగా ఫొటోస్ అయితే దిగేసాము. పెళ్లి కూతురు చాలా బిజీగా ఉంది వచ్చినప్పటి నుంచి. సో ఒక్కసారి అలా విష్ చేసేసుకొని మంచిగా కొంతసేపు మాట్లాడేసి డాన్స్ ప్రోగ్రామ్ అయితే ఎంజాయ్ చేసేసాము. ఇక్కడ చూసారా ఫాదర్ అండ్ డాటర్ అయితే వేస్తూ ఉన్నారు డాన్స్, డాడీ సినిమాలో సాంగ్ది. అక్కడ మా మరిది గారు మంచిగా ఆయన్ని వాళ్ళ డాటర్ని ఊహించుకుంటా ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. ఎక్కువగా అటెండ్ అవ్వలేదు చాలామంది అని అయితే చెప్పా కదా. సో ఇక్కడ వచ్చేసి అత్తయ్య వాళ్ళ అక్క అండ్ మామయ్య అత్త అందరం అయితే మంచిగా ఎంజాయ్ చేసేసాము. ఇంకా ఫైనల్గా మేమైతే ఫోటో అయితే తీసుకున్నాం కదా, సో అత్తమ్మ వాళ్ళని తీసుకెళ్ళిపోయా. బట్ వాళ్ళకి మనసులో ఉంటుంది కానీ అందరూ బయటికి చెప్పుకోరు. సో నేనైతే ఇలా కొంచెం ఫోర్స్గానే తీసుకెళ్ళాను. మంచిగా అక్కడైతే ఫొటోస్ అయితే ఎంజాయ్ చేసేసారు. ఇంకా నేను పక్క నుంచి మంచిగా కామెంట్ చేస్తూ ఉన్నాను అనమాట, కొంచెం నవ్వచ్చు కదా ఇద్దరు అని. పాపం నవ్వడానికి బాగా కష్టపడు అంటే వాళ్ళకి కొంచెం షై ఫీల్ అయితే ఉంటుంది జనాల్లో కాబట్టి అలా నా కోసం అయితే ఒక ఫోటో దిగారు. ఇంకా పక్కనే మామ వెళ్తా ఉంటే మామయ్యని కూడా పిలిచేసి ఇలా ఫోటో దింపించేశాను. ఇంకా ఇక్కడ వచ్చేసి అన్ని ఫొటోస్ తీసేసుకొని మంచిగా ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అలా మంచిగా డ్యాన్స్ ప్రోగ్రామ్ని ఎంజాయ్ చేసేసి ఇంటికైతే రిటర్న్ అయిపోయినాము. యాక్చువల్లీ పిల్లలు ఉన్నారు కదా, అందులోనూ పాప కొంచెం ఫీవరిష్గా అనిపించేసింది. ఇంకా లేట్ చేయకుండా బయటకైతే వచ్చేసాము. ఇంకా వీళ్ళిద్దరూ ఇలా ఉన్నారంటే ఇంకా ఏరియా ప్రపంచం అస్సలు అవసరం లేదు. వీళ్ళకి మొత్తంకి నచ్చింది వాళ్ళ ఫొటోస్. సో అవి పట్టేసుకొని మంచిగా నడుస్తూ ఉన్నారు. ఇంకా అవి ఎవరికి ఇవ్వలేదు కూడా.
No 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 do you want flower?
చెప్పు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత స్వీట్ గా హలో హ్యాండ్సమ్ how are you మీకు ఎవరన్నా అన్నారా ఇప్పుడు దాకా?
Take this. Go.
మస్తు మంది అన్నారు.
చూసారు కదా ఎలా ఎంజాయ్ చేసేసారో. ఇంకా అందరము కార్లో ఎక్కేసి డైరెక్ట్గా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ అలా అయితే అవుతుంది. అంటే లెవెన్ ఫార్టీ ఎయిట్ ఫిఫ్టీ అలా అయిందనమాట ఇంటికి వచ్చేసరికి. సో ఫైనల్లీ ఆ టైంకి ఇంటికి వచ్చి మంచిగా స్లీప్ అయితే వేసేసాము. ఇది అండి ఇవాళ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.